శ్రీరామచంద్రుడి యొక్క ఆరాధనను విశేషంగా చేసి కృతార్థులు కావాలి. మా పరమేష్ఠి గురువులు జగద్గురు శ్రీమద్ చంద్రశేఖర భారతి మహాస్వామి వారు వారి యొక్క జీవన చరిత్రలో ఒక చిన్న సంఘటన ఉన్నది. వారు నిరంతరం రామాయణ పారాయణ చేస్తూ ఉండేవారు. పూర్వాశ్రమం నుంచే వారికి ఆ అభ్యాసం ఉండేది. నిరంతరం రామాయణ పారాయణ చేస్తూ తమ పక్కన పారాయణ చేస్తూ ఉన్నప్పుడు తమ పక్కన ఒక పీఠాన్ని వేసి దాన్ని చక్కగా అలంకరించి పుష్పాలతో అలంకరించి దాని ముందు కూర్చొని ఆ పీఠం ముందు కూర్చొని పారాయణ చేస్తూ ఉండేవారు. దీన్ని రోజు చూసినటువంటి వాళ్ళు కొంతమంది వచ్చి అడిగారు, మీరు తమరు రోజు పారాయణ చేస్తూ ఉండడం చూస్తూ ఉన్నాం, పక్కన ఒక ఆసనాన్ని వేస్తున్నారు, దాన్ని చక్కగా అలంకరిస్తున్నారు, కానీ అది మీకోసం వేసుకుంటున్నారేమో అని చూస్తున్నాం, కానీ మీరేం దాని మీద కూర్చోట్లే, పోనీ ఇంకెవరికైనా వేస్తున్నారేమో అనుకుంటే ఎవరు వచ్చి కూర్చోట్లేదు, మరి ఎందుకు వేస్తున్నారు రోజు ఆసనాన్ని అని అడిగారట. అప్పుడు వారు ఒక సమాధానం చెప్పారట. నాయన, ఎక్కడైతే శ్రీరామచంద్రుడు యొక్క సంకీర్తనం జరుగుతుందో, ఆయన చరిత్ర యొక్క పారాయణం జరుగుతుందో అక్కడికి ఆంజనేయ స్వామి వస్తాడు. వచ్చి ఆ సంకీర్తనను వింటూ తన్మయత్వాన్ని పొంది మనల్ని అనుగ్రహిస్తాడు. అందుకే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిన్నమత రాక్షసాంతకం అని శాస్త్రం చెబుతూ ఉన్నది. కాబట్టి ఎక్కడైతే రామచంద్రుడి యొక్క చరిత్ర పారాయణం జరుగుతూ ఉంటుందో, ఆయన గుణ గుణగణాలు కీర్తింపబడుతూ ఉంటాయో అటువంటి ప్రదేశానికి ఆంజనేయ స్వామి వస్తాడు. కాబట్టి మేము ఇక్కడ రామాయణం పారాయణ చేస్తూ ఉంటే ఆంజనేయ స్వామి వచ్చినప్పుడు ఆయనకు ఒక ఆసనం కావాలి కదా, అందుకోసం ఆయనకి ఈ ఆసనం వేస్తున్నాను. కాబట్టి రోజు ఆ స్వామి వచ్చి దాని మీద కూర్చొని నేను చేసేటటువంటి పారాయణను వింటూ ఉన్నాడు అని చెబుతారట అని చెప్పారుట. కాంటే ఇంతటి ఆస్తిక్యం, ఇటువంటి ఆస్తిక్య బుద్ధి బుద్ధిని మన ఆ జగద్గురువులు తమ యొక్క వారేం ప్రత్యేకంగా మీరందరూ ఇలా భావించాలి అని ఏం చెప్పలేదు, తమ యొక్క చరిత్ర ద్వారానే మనకి ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. మహాపురుషులైనటువంటి వాళ్ళు ఉపదేశాలు చెయ్యకపోయినా కూడా తమ ఆచరణనే ఒక పెద్ద ఉపదేశంగా అందరికీ అందిస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి తమ యొక్క ఈ ఆచరణనే ఒక పెద్ద సందేశంగా అందించారు. కాబట్టి అటువంటి ఆ శ్రీరామచంద్రుడి యొక్క చరిత్రను పారాయణం చేసి తద్వారా విశేషమైనటువంటి ఫలాన్ని పొందడం అనేది ఆరంభం నుంచి వచ్చినటువంటిది.